నరక చతుర్దశి దీపావళి సందర్భంగా అందరికీ, ఆచార్య మిత్రులకి, హిందూ బంధువులకి అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను, చాలా కీలకమైన విషయము. మొన్న దసరాకి రెండు రోజులు రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాదండి, ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాలు సంఘాలు తర్వాత అధికారులు చేస్తున్నటువంటి కుట్ర అండి. రాష్ట్ర ప్రభుత్వము వాళ్ళు చేయమంటారు, వీళ్ళు అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు. స్పష్టంగా మీకు ఉదాహరణతో సహా చెప్తాను. ఆ విధంగా రెండు రోజులు సెలవు తగ్గించడం జరిగింది. దానికి హిందూ ఉపాధ్యాయ సమితి అందరినీ చైతన్యపరిచి ఆ రెండు రోజులు సెలవు సాధించాం. తదనంతరం ఏం జరుగుతోందంటే, నరక చతుర్దశి అనేటువంటి పిల్లల పండుగ ఏదైతే ఉందో ఆ పండుగని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే లిస్ట్ ఆఫ్ హాలిడేస్లో ఈ ఫెస్టివల్ అన్న ఆన్ సండే అనేటువంటి జాబితాలో కూడా పెట్టలేదు. ఇది దారుణమైన విషయం. కాబట్టి హిందూ పండుగలపైన ఒక పద్ధతి ప్రకారం కుట్ర జరుగుతోంది. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తాం మిత్రులారా. కార్తీక మాసం సందర్భంగా ఇక ఒక అధికారి ఉన్నాడండి. ఆ అధికారి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ అధికారి, విద్యాశాఖలో ఉన్నతాధికారి కమిషనర్ విజయరామరాజు గారు. ఆయన హిందూ పక్ష హిందూ ఎంత తీవ్రమైన వ్యతిరేకంగా ఉండదంటే, కార్తీక మాసంలో నెల రోజులు శివుడి కోసము ఉపవాసాలు ఉండి కార్తీక సోమవారాలు పౌర్ణమి రోజు పండగ చేస్తే, ఆయన ఓహెచ్ అనేటువంటిది దాన్ని ఒక నిబంధన తీసుకొచ్చాడు. అది ఉద్యోగులకు సంబంధించిన నిబంధన. ఆ నిబంధన ఆయన ఏం చేశాడంటే దాన్ని ఉపాధ్యాయులు విద్యార్థులు తీసుకొచ్చాడు. ఇంత దారుణమైన విషయం అంటే ప్రపంచంలో ఎక్కడ కానీ ఒక పాఠశాల అంటే అది విద్యార్థి కేంద్రంగా ఉంటుంది. విద్యార్థులకు ముందు, తర్వాత ఉపాధ్యాయులకు. ఆయన ఏం చెప్పాడంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉపాధ్యాయులు తీసుకోండి ఏ పండగైనా కూడా అని తెలివిగా హిందువులు మీరు కొట్టుకు సావండి అని చెప్పాడండి. హిందువులు కొట్టుకు సావండి అని చెప్పాడు. ఎందుకురా అంటే ఒక పాఠశాలలో కానీ ఇతర ప్రాంతాల్లో కూడా హిందువులు డామినేటింగ్ మతం, ధర్మం కాబట్టి ఉపాధ్యాయులు కూడా ఎక్కువ మంది ఉంటారు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోమంటే పాఠశాలలో పది మంది ఉంటే ఇద్దరు అన్యమతస్తులు ఉందాం అనుకుంటాం, ఎనిమిది మందిలో నలుగురు కొట్టుకోవాలా. ఆ విధంగా నలుగురు నలుగురు కొట్టుకుంటే ఈయన కళ్ళు చల్లబడుతుంది. ఇది విషయం. కానీ అన్యమతస్తులకు ఓహెచ్కి మాత్రము ఇద్దరు ఉండేదే ఇద్దరు కాబట్టి వాళ్ళు సులభంగా తీసుకోగలుగుతారు. మొదటి ప్రిఫరెన్స్ వాళ్ళకే అంటారు. ఇది జరిగింది. ఇంతకంటే దారుణమైన విషయం అంటే ఒక పాఠశాలలో విద్యార్థులకు సెలవులు రద్దు చేయడం అనేది వారి బాల్య హక్కులు హరించడము.
పండగ అంటే సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకోవడము. ఈ విషయాలు కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి. కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండి <clears throat> దీపాలు పెట్టి అందరూ కూడా ఆ ఆ దీపాల వెలుగులో ఆ దేవదోడైనటువంటి శివుణ్ణి పూజిస్తారు. ఈ విషయం కూడా ఆయనకు ఉందో,
ఈ విషయమైనా ఆయనకు తెలుసో తెలియదో.
ఇప్పుడు అదే చెప్తున్నా, కార్తీక పౌర్ణమి అంటే అంత విశేషం, విద్యార్థులు నేర్చుకోవాలా, ఆ పండగ ఎలా చేయాలా. మీరేమన్నారు, ఎందుకు ఓహెచ్ ఇవ్వటం లేదంటే తల్లిదండ్రులు ఓ మిడ్ డే మీల్స్ ప్రాబ్లం అవుతుంది అన్నాడు. మిడ్ డే మీల్స్ ఎందుకు ప్రాబ్లం అవుతుంది? అన్నం పెట్టరన్నా విద్యా విద్యార్థులకి, బిడ్డలకి? ఏం మాట్లాడుతున్నారు మీరు? హాలిడేస్లో మీరు పెట్ మీరు అన్ని హాలిడేస్లో పెడుతున్నారా? పెట్టరు కదా. రెండోది ఒక పూటే పెడుతున్నారు, మిగతా మూడు రెండు పూటలు ఎవరు పెడతారు? కాబట్టి అనవసర ప్రసంగాలు, హిందూ ధర్మం పైన వ్యతిరేక వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. తల్లిదండ్రులు తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, గుళ్ళకు పోతారు, గుళ్ళలో నేర్చుకుంటారు. ఆ విధంగా సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకునేదానికి అవకాశం ఇవ్వాలి. మీరు అవకాశంగా ఇవ్వకుండా చేస్తే దారుణమని తెలియజేస్తున్నాం. కాబట్టి కార్తీక పౌర్ణమి పాఠశాల మొత్తానికి సెలవు ఇవ్వాలా, విద్యార్థులందరికీ ఇవ్వాలని తెలియజేస్తున్నా. ఉపాధ్యాయులు కూడా ఇవ్వాలి, వాళ్ళ మత హక్కు అండి. మీరెట్ట కాదంటారు? ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం ఎలా కాదంటారండి? ఫిఫ్టీ పర్సెంట్ ఉపాధ్యాయులు తీసుకోండి ఏ పండగైనా కూడా, అది ఉద్యోగులకి మీరు చెప్పే నియమ నిబంధన. ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాం.